హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈ వీడియోలో నేను మటన్ కర్రీ చేసి చూపిస్తానండి. చూడండి, దాంట్లోకి నేను మటన్ తీసుకున్నాను, రెండు టమాటాలు, ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నా, ఒక తెల్లగడ్డ, కొంచెం అదే రెండు కొమ్ములు అంటలు అల్లం అండి, కొంచెం కొబ్బరి, ధనియాలు. ఇవి ధనియాలు, కొబ్బరి, తెల్లగడ్డ, ఇవి మసాలా వేసేసుకుంటాను. ఈ మటన్ ఉడకబెట్టేసి చూపిస్తాను చూడండి. మటన్ కర్రీ ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, మా మమ్మీ ఇక్కడ మటన్ వేసేస్తున్నారు స్టవ్ మీద, చూపిస్తాను. కడిగేసుకున్నామండి నీట్గా మటన్ అయితే. మిరప్పొడి, పసుపు, ఉప్పు, వాటర్ పోసేసుకొని స్టవ్ వెలిగి చేసుకుంటాం. వాటర్ ఎక్కువ పడతాయండి, మటన్ ఉడకాలి కదా. టమాటోస్ కొంచెం ఉడికిన తర్వాత వేస్తాం. చూడండి, మటన్ ఉడుకుతూ ఉందండి. దీంట్లో ఇప్పుడు టమాటోస్ వేసుకుంటున్నాం మనం. కొంచెం ఉడికిన తర్వాత వేసుకుంటే బాగా ఉడకద్ది మటను, లేదంటే పులుపు తగిలితే కొంచెం గట్టిగా అనిపిస్తుంది, ఇట్లా అయితే మెత్తగా అనిపిస్తుంది. ఎవరైనా ఇట్లానే చేసుకోండి. మూతేసేసుకుంటున్నాం. చూడండి అండి, మటను ఉడికిపోయింది బాగా. ఇంకా దీన్ని మనం మసాలా వేసుకొని తిరగమాత పెట్టుకుంటాం, చూపిస్తాను. చూడండి, ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాం, లవంగాలు వేసుకుంటున్నాం. లవంగాలు, ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకున్నామండి, అది కూడా వేసేసుకుంటున్నాం. చూడండి, మనం ఇందాక చూపించాం కదా, మసాలా వేసి పెట్టేసుకున్నాము. ఆనియన్ వేగితే మసాలా వేసుకుంటాం. చూడండి, కరేపాకండి, కొత్తిమీర, మసాలా అండి. మసాలా పది నిమిషాలు స్లో ఫ్లేమ్లో వేయించుకుంటామండి. మసాలా ఎంత వేగితే కూర అంత టేస్ట్గా ఉంటుంది, లేదంటే పచ్చి వాసనగా బాగుండదు కూర. వేగిన తర్వాత చూపిస్తాను. చూడండి, మసాలా బాగా వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేగాలి. వేగితేనే కూర టేస్ట్ ఉంటుంది, లేదంటే అసలు ఏదో చప్ప చప్పగా ఏదో ఉంటుందండి. ఈ విధంగా వేగే వరకు, ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఈ కూరని దీంట్లో వేసేసుకుంటాం. పక్కన ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి మటను, అది దాంట్లో పోసేసుకుంటాం.
చూడండి, మటను ఈ విధంగా వేసేసుకున్నాం. ఇప్పుడు దీంట్లో కొంతసేపు ఉడకబెట్టుకుంటామండి. మాకేంటంటే పులుసు పులుసుగా ఉంటే బాగుంటుందని పులుసుగా చేసుకున్నాం. మీరు ఈ విధంగా అయినా చేసుకోండి, లేదంటే కొంచెం గట్టిగా అయినా చేసుకోండి, బాగుంటుంది. దీంట్లో ఇంకా కూడా కొంచెం వాటర్ పడతాయండి. మసాలా వాటర్లో మసాలా వాటరు మనం మసాలా వేసి పెట్టుకున్నాం కదా, వాటర్ కూడా వేసేసుకుంటున్నాం. ఇది ఉడకాల కొంతసేపు.
ఇట్లా చేసుకుంటే కవిత దోశ, మనం ఇప్పుడు దోశ పోసుకుంటాం అనుకో,
ఏదైనా సంగటి, దోశ, మేము మేము ఏంటంటే ఆదివారం కదండి, సాయంత్రం దోశ పోసుకున్నాం అనుకో పులుసు ఉంటుందని ఎక్కువ పులుసు చేసుకున్నాం, బాగుంటుంది దోశలోకి.
మటన్ పులుసు
మేము సంగటి కూడా చేసుకుంటామండి,
విధంగా ఉంటే
బాగుంటుంది.
దోశలోకి సూపర్గా ఉంటుంది.
ఉడకాలి. చూడండి, మటన్ కర్రీ ఈ విధంగా కొంచెం చిక్కబడేదాకా ఉంచుకోండి, బాగుంటుంది. ఇదేంటంటే ఈవినింగ్ టైంలో మనకి అందరూ పిల్లలంతా ఇంట్లో ఉంటారు కాబట్టి ఏదైనా టిఫిను, చపాతీ ఏదన్నా చేసుకున్నా, దోశ పోసుకున్నా ఈ విధంగా పులుసు ఉంచుకుంటే వేసుకొని తినొచ్చండి. మనకి రైస్లోకి బాను కూడా మిగులుతుంది. చిక్కగా చేసుకుంటే ఏంటంటే దానికి దానికి సరిపోతుంది. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుందండి కర్రీ అయితే. మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇంకా
ఇంకా ఆపేసుకుంటున్నాం, కూర అయితే రెడీ అయిపోయింది. ఇదే విధంగా చేసుకొని చూడండి, చాలా బాగుంటుందండి. మా మమ్మీ తీసేస్తున్నారు, ఇంకా స్టవ్ మీద నుంచి దించేసారు. ఇంకా
ఇడ్లీ కూడా బాగుంటుంది కవిత.
ఇడ్లీ మటన్ పులుసు కూడా చాలా బాగుంటుందండి, టేస్ట్ చేసి చూడండి ఒకసారి, మేమైతే తింటాము.
ఇడ్లీ, దోశ, చపాతి, వడ.
ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. Thank you for watching.